హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఫిబ్రవరి 5వ తారీఖు 2026 సంవత్సరం. నిన్న మొన్న ఈరోజు 3 రోజులు అవుతుంది కంటిన్యూగా మందులు కొడుతున్నాము చెట్లకి. దానివల్ల కళ్ళు అనేది కొంచెం మంటలు వేయడం వల్ల వీడియో అయితే చేయలేకపోయాను. అంటే సెల్లు చూసేదానికి కూడా వీలు కాలేదు. ఇక అసలు విషయానికి వస్తే ఈరోజు అనంతపురం మార్కెట్కి 125 టన్నుల చెన్నికలు అయితే వచ్చినాయి. రేటు విషయానికి వస్తే 8,000 రూపాయల నుంచి మొదలైంది. మధ్యస్థంగా 15,000 అయితే పోయింది. టాప్ రేటు 20,000 అయితే బోర్డు మీద జరిగింది అనంతపురం మార్కెట్. ఇక నిన్నైతే 63 టన్నులు వచ్చినాయి, 18,000 టాప్ రేట్ అయితే పోయింది. నెక్స్ట్ బెంగళూరు మార్కెట్. ఈ మార్కెట్కి వచ్చేసి ఈరోజు 140 టన్నులు చిన్నగలు అయితే వచ్చినాయి. రేటు విషయానికి వస్తే 26,000 రూపాయల నుంచి మొదలైంది. 32,000 అయితే మధ్యస్థంగా పోయింది. 40,000 అయితే టాప్ రేట్ అయితే పోయింది ఈరోజు బెంగళూరు మార్కెట్. నిన్న 191 టన్నులు చిన్నిగలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే 38,000 అనేది టాప్ రేట్ పోయింది బెంగళూరు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మూడు అయితే చేయండి. Thank you for watching. జై హింద్.